గురూజీ, ముందుగా మీకు నమస్కారం. గురూజీ, మీతో కనెక్షన్లో రాకముందు నేను చాలా చోట్లకు వెళ్ళాను, చాలా మందిని మెంటర్లను, కొద్ది గురువులను అప్రోచ్ అయ్యాను. కొన్ని క్లాసులకు అటెండ్ అయ్యాను. Law of attraction, money mantras, chakras activation అనే క్లాసులకు అటెండ్ అయ్యాను, డబ్బులు పెట్టి అక్కడ టైంని స్పెండ్ చేసి. కానీ ఒక్క పర్సెంట్ కూడా అక్కడ నాలో మార్పు రాలేదు. కానీ మీతో వన్ ఇయర్ నుండి నేను జర్నీ చేసి చేయడం ద్వారా చాలా మార్పులు నాలో రావడం జరిగింది. పొద్దున సాధన ద్వారా శాంతి ప్రశాంతత నెలకొల్పుతున్నారు. మన గురు దర్బార్లో అన్ని బ్లాక్స్ని క్లియర్ చేస్తున్నారు. అలాగే సాయంత్రం ట్రైనింగ్స్ ద్వారా అద్భుతమైన జ్ఞానాన్ని మాకు అందిస్తున్నారు. నిజంగా గురూజీ, మీ యొక్క సపోర్టు మామూలు మనుషులు అయితే ఇవ్వరు, సాక్షాత్ మీరు ఆ దైవ స్వరూపులే కాబట్టి ఇస్తున్నారు. అలాంటి మీ యొక్క జ్ఞానాన్ని, ఉచితంగా ఇస్తున్న జ్ఞానానికి తల వంచి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను గురూజీ. ధన్యవాదాలు గురూజీ, ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని మాకు ప్రసాదించినందుకు కృతజ్ఞతలు గురూజీ.